మునగాకు తాళింపండి. ఆకుని పేపర్లో చుట్టి పెట్టి ఇలా పుల్లలన్నీ ఏరేసుకోవాలండి. పేపర్లో చుట్టడం వల్ల పుల్లలన్నీ వచ్చేస్తాయి. వాటర్లో 1కి 2 సార్లు కడుక్కోవాలండి. నీట్గా కడుక్కొని ఆకు ఉడికించుకునేదానికి తగిన బౌల్ పెట్టుకొని గిన్నె పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇలా కడుక్కొని ఒక గిన్నెలో ఆకంతా వేసుకొని దానిలో తగినంత ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలండి. ఆకులో ఉండే వాటరే సరిపోతుందండి. మనం ఎక్స్ట్రా నీళ్ళు అయితే పోసుకోక్కర్లేదు. కొంచెం లేత పుల్లలు కూడా వేసుకుంటే మంచిదండి. ఇలా స్టిక్తో కలిపెడతా ఉండాలండి. అడుగు అంటకుండా ఉండేందుకు ఇలా స్టిక్తో మనం కలిపెడుతూ ఉండాలి. ఉడికిన తర్వాత ఒక బాండ్లీలో ఆయిల్ తీసుకొని జీలకర్ర, తెల్లగడ్డ వేసి పోపు పెట్టుకోవాలండి. మినపప్పు ఇష్టమైతే వేసుకోవచ్చండి, ఇష్టం లేకపోతే వేసుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే మినపప్పు వేసుకున్నాను కొంచెం. ఇలా తిరగమాత కాలిన తర్వాత ఉడికించుకున్న ఆకు వేసి బాగా కలిపి కొంచెం వాడనివ్వాలండి. ఈ ఆయిల్లో కొంచెం వాడ్చుకోవాలి. కొంచెం తేమున్నా అది పోతుందన్నమాట. వాడ్చుకొని దీనిలో నేను కొబ్బరి కారం వేసుకున్నానండి. పప్పుల పొడి, శనగపప్పు, కొబ్బరి, ఎండుమిరపకాయలు వేసి పప్పుల పొడి చేసుకున్నానండి. సర్వరోగ నివారణ అండి ఇది. 100 రోగాలనైనా నయం చేస్తుంది మునగాకు. వారానికి ఒకసారైనా తింటే మంచిదండి. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చాలా టేస్ట్గా బాగుంటుందండి. వట్టే ఆకుతోనే అన్నం తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది.